హాయ్ అండి, మేము indiramma/illu కడుతున్నామండి. చూడండి, మీకు ఇల్లు చూపిస్తాను. ఇది ఉత్తరం సైడ్ అండి. ఉత్తరం సైడు ఒక డిజైన్ దర్వాజా పెట్టాము, టేకు దర్వాజా. ఇటు నుంచి తూర్పు సైడ్ అండి ఇప్పుడు మీకు చూపెట్టేది. తూర్పు సైడ్ కూడా మేము డిజైన్ దర్వాజా పెట్టినాం. మొత్తం ఇంటికి మొత్తం కర్రయ్యే దర్వాజాలు పెట్టినామండి. లోపలికి వెళ్ళి ఒకసారి చూపెడతా చూడండి. ఇది హాల్ అండి. హాలు కొంచెం చిన్నగా వచ్చిందండి. ఇదేమో చిల్డ్రన్స్ బెడ్రూము. చూడండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. ఇక్కడ ఒక కిటికీ వచ్చిందండి. అటు నుంచి మళ్ళీ బయటికి ఒక దర్వాజా, అది కూడా కర్రదే అండి. ఇది కొంచెం చిల్డ్రన్స్ బెడ్రూమ్ కొంచెం చిన్న సైజుకి వచ్చిందండి రూము. చూడండి, ఇక్కడ ఒక కిటికీ అండి. ఇది కిచెన్ అండి. కిచెన్ కూడా ఒక దర్వాజా పెట్టినాం చూడండి. కిచెన్కి ఒక కిటికీ పెట్టినామండి. అది రెండున్నర హైటు, నాలుగు ఫీట్ల వెడల్పు ఒక కిటికీ కిచెన్ది. ఇదేమో పారీ గోడ అండి, బేస్మెంట్ కట్టినాం. మేము ఇటుకలు పెట్టే కడుతున్నామండి. చూడండి, ఇక్కడ నుంచి హాలు. హాల్ అయితే కొంచెం చిన్నగా వచ్చిందండి. ఇదేమో పెద్ద బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్కి దర్వాజా అయితే అటు సైడ్ లేదండి, అటు సైడ్ పెట్టొద్దన్నారు. ఇటు సైడ్ ఒకటి కిటికీ పెట్టినాం. అది నాలుగు నాలుగు ఫీట్ల వెడల్పు, మూడున్నర హైటు సైజెస్ అండి. అన్నీ కర్రయ్యే పెట్టినాం చూడండి.